రైతు బజార్ కొత్తపేట తెనాలిలో అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. ఈ రోడ్డు చివరగా విస్తరణ చేస్తున్నారు చూడండి. కొన్ని ఆక్రమణలు చేశారు కొంతమంది. వాటిని మున్సిపల్ పరిధి వరకు కట్ చేసేసి మున్సిపల్ పరిధి ఎంతవరకు ఉందో అంతవరకు రోడ్డు మార్జిన్ వేస్తున్నారన్నమాట. కొంతమంది ముందుకు వచ్చి ఆక్రమించారని కూడా చెప్తున్నారు ఇక్కడ. ఏదైనా సరే అభివృద్ధి పనులు చేస్తున్నారు. రైతు బజార్ కొత్తపేట తెనాలి. వ్యాపారస్తులు ఇట్లా రోడ్ల నిర్మాణం జరిగేటప్పుడు సహకరించాలని రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వ్యాపారస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. అందరూ సహకరిస్తేనే ఈ రోడ్లు విస్తరణ సాధ్యమవుతుందని కూడా ఆయన వివరణిస్తున్నారు. కృష్ణానది డెల్టా ప్రాంతంలోని పంచవటి పవిత్ర స్థలాల్లో ఒకటిగా ఈ తెనాలి మనం చెప్పుకోవచ్చు. తెరవలి గ్రామంగా క్రమంగా తెనాలిగా మారింది. పురాతన కాలం నుండి భక్తులు, మేధావులు, రాజకీయ నేతలు, కవులు, కళాకారులు, విద్యావేత్తలు, స్వాతంత్ర సమరయోధులు ఎందరో ప్రసిద్ధి చెందిన పట్టణంగా తెనాలిని చెప్పుకోవచ్చు. ప్రముఖ కవి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాలలో ఒకరైన తెలుగు కవి తెనాలి రామకృష్ణ కవి విశేషంగా చెప్పుకోవచ్చు తెనాలి ప్రాంతంలో. తెనాలి బంగారు నగల తయారీకి ప్రసిద్ధి చెందిన పట్టణంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలోనే ప్రముఖ స్థానం ఉన్న పట్టణం. గుంటూరు నుండి తెనాలి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ, గుంటూరు, తెనాలి పట్టణాలు ఒకదానికొకటి 30 కిలోమీటర్ల దూరంలో ఉండి ఒక సమత్రికోణంలా కనిపిస్తుంది తెనాలి పట్టణం. గుంటూరు జిల్లాలో రెండవ అతిపెద్ద పట్టణంగా తెనాలి పేర్కొంటారు. ఇది తెనాలి ప్రత్యేకత. వర్తక వ్యాపారాలకు కేంద్ర బిందువుగా మారింది తెనాలి. పవిత్ర కృష్ణానది నుండి వచ్చే మూడు కాలువలు ఈ తెనాలిలో చూస్తాం. పడవల కాలువ, మిగిలిన రెండు కాలువలు ఈ కృష్ణానది నుంచి వచ్చినప్పటికీ వరి పంటకు నీటి సదుపాయాన్ని అందజేస్తున్నాయి ఈ కాలువలు. మూడు కాలువలు కూడా ఇక్కడ రైతులకి ఎంతో ఉపయోగకారిగా ఉన్నాయని చెప్పాలి. తెనాలి రైతు బజార్ కొత్తపేట ప్రాంతంలో రోడ్లు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. గుంటూరు, విజయవాడ, చెన్నై నగరాలకు గల రైలు మార్గాలను కలిపే ఒక ముఖ్యమైన జంక్షన్గా తెనాలి రైల్వే స్టేషన్ పేర్కోవచ్చు. ఈ విధంగా ఇటు రైల్వే స్టేషన్, అటు బస్టాండు, వ్యాపార కేంద్రంగా, వాణిజ్య కేంద్రంగా విలసిల్లుతుంది తెనాలి. ఇక్కడ ఎన్నో కాలేజీలు ఉన్నాయి. ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ, కేఎస్ఎస్ మహిళా engineer college, VSR and NVR college, JMJ మహిళా కాలేజీ, వేద సంస్కృత పాఠశాల, కేఎల్ఎన్ సంస్కృత పాఠశాల, ఇంకా చాలా కాలేజీలు ఉన్నాయి. ఇక్కడ అన్ని బ్యాంకులు కనిపిస్తూ ఉన్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంది, ఏటీఎంలు ఉన్నాయి.
ఇక్కడ రైతులు సారవంతమైన నల్లరేగడి నేల మీద సాగు చేస్తూ ఉంటారు. తెనాలి ముఖ్యమైన ఉత్పత్తి కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, వాణిజ్య కేంద్రంగా, కళా కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని చెప్పాలి. రైతులు వరి, చెరకు, మామిడి పంటలు, కొన్ని ప్రాంతాల్లో కూరగాయలు పంటలు పండిస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ తెనాలి పరిసర ప్రాంతాల్లో మనం వరి ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. వ్యాపార కేంద్రాలుగా Bose road, Gandhi Chowk, main road Tenali ఇవన్నీ చూడొచ్చు. తెనాలి విశేషం ఏంటంటే ఎందరో నాటక కళాకారులు, సినిమా రంగ ప్రముఖులు ఈ ప్రాంత పరిసర ప్రాంతాల నుంచి సినిమాలో నటించి ఎంతో పేరు తెచ్చుకున్న ఉద్దండులుండ తెనాలి పట్టణం ఎంతో గర్వకారణం అని చెప్తారు ఇక్కడ చాలామంది. కవులకి, కళాకారులకి, రాజకీయ నేతలకి పుట్టినిల్లుగా ఈ తెనాలి చెప్పవచ్చు. నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ గారు, అదేవిధంగా కొంగర జగ్గయ్య గారు, గుమ్మడి వెంకటేశ్వర గారు, సినీ నటి శ్రీమతి శారద గారు, జమున గారు, హాస్య నటులు ఏవిఎస్ గారు, రచయితలు మోతుకూరి జాన్సన్ గారు, చిన్నికృష్ణ గారు, ఇలా చాలామంది ప్రముఖులు ఉద్దండులు ఈ తెనాలి పట్టణ పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన వారంటే అతిశయోక్తి కాదు. వీరందరూ కృషి ఫలితంగానే తెనాలికి మంచి పేరు వస్తుందన్నమాట. ఈ విధంగా సాంస్కృతికంగా, సాహిత్యపరంగా కూడా ఎందరో కవులున్నారు తెనాలి ప్రాంతంలో. అది తెనాలి ప్రత్యేకతగా చెప్పవచ్చు. మనం కొత్తపేట శివాజీ చౌక్లో చూస్తున్న రోడ్డు విస్తరణ పనులు. ఈ విస్తరణ పనుల్ని మంత్రి మనోహర్ గారు పర్యవేక్షణ చేశారు. ఇక్కడ వ్యాపారస్తులు కూడా మాట్లాడి విస్తరణకి సహకరించాలని, తెనాలి భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నామని, అన్ని పార్టీల వారు సహకరించితే మరింత ఉన్నతమైన నగరంగా, ముఖ్యమైన నగరంగా మారుస్తామని కూడా ఆయన చెప్తున్నారు. కాళీమాత దేవాలయం మీరు చూస్తున్నారు. యడ్లపాటి వెంకట్రావు గారి ద్వారం. ఇక్కడ ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. వైకుంఠపురం, చిన్న తిరుపతి, అదేవిధంగా షరాబ్ బజార్లో భద్రావతి సమేత భావనాథ స్వామివారి ఆలయం, కన్యకా పరమేశ్వర మందిరం శివాలయం, గంగానమ్మపేట రామేశ్వర స్వామి ఆలయం, నందులపేటలో బసవ మందిరం, వినాయకుడి గుడి, పెద్ద చర్చీలు, మసీదులు, ప్రార్థనా మందిరాలు అన్నీ కనిపిస్తున్నాయి. ఒక రాజ్యసభ సభ్యునిగా, ఒక రైతు నాయకుడిగా, ఈ ప్రాంతం నుంచి మేధావిగా, రైతు సమస్యలపై అనర్గళంగా మాట్లాడగలిగిన రాజ్యసభ సభ్యునిగా, తెలుగుదేశం సీనియర్ నేతగా యడ్లపాటి వెంకట్రావు గారు ఎంతగానో ఈ ప్రాంతవాసులకి సహాయం చేశారని చెప్తూ ఉంటారు. అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారని చెప్తారు. రైతు సమస్యల మీద పోరాడారని చెప్తారు. ఆ దిశగా ఈ ప్రాంతానికి యడ్లపాటి వెంకట్రావు గారి ద్వారా అని పేరు పెట్టారనమాట. తెనాలి నియోజకవర్గంలో కొల్లిపర మండలం, తెనాలి మండలం, తెనాలి పట్టణం ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఎమ్మెల్యేలుగా ఒకప్పుడు ఆలపాటి వెంకట్రామయ్య గారు, అదేవిధంగా శ్రీమతి దొడ్డపనేని ఇందిర గారు, అన్నాబత్తుని సత్యనారాయణ గారు, నాదెండ్ల భాస్కరరావు గారు, రావి రవీంద్రనాథ్ చౌదరి గారు, గోగినేని ఉమ గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అన్నాబత్తుని శివకుమార్ గారు, నాదెండ్ల మనోహర్ గారు. ఈ విధంగా కాంగ్రెసు, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన అన్ని పార్టీల వారిని ఈ తెనాలి పట్టణం ఆదరించింది. ఈ విధంగా గెలిపించుకొని పట్టణాభివృద్ధికి కృషి చేసిన వారిలో చాలామంది ఉన్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా తెనాలి మారాలంటే ప్రజలందరూ, వ్యాపారస్తులు కూడా సహకరించాలని రాష్ట్ర మంత్రి కోరుతున్నారన్నమాట. నాదెండ్ల మనోహర్ గారు ప్రజలను కోరుతున్నారు. అందరి సహకారంతో మరింత పట్టణీకరణ, నవీకరణ చేస్తామని, పార్కులు కూడా అభివృద్ధి చేస్తామని కూడా నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా బస్టాండ్ను కూడా మరింత అభివృద్ధి దిశగా అభివృద్ధి చేస్తామని, ఆధునీకరణ చేస్తామని, కొన్ని రోడ్లు కూడా లింక్ రోడ్లు కూడా కలుపుతామని, అన్ని రోడ్ల పనులు వచ్చే సంక్రాంతి పండుగ నుంచి వేగవంతం చేస్తామని, ఈ పనులకి రోడ్డు భాగస్వాములు కానీ, వ్యాపారులు కానీ, ప్రజలు కానీ సహకారం అందించినట్లయితే అన్ని రోడ్లు కొద్ది రోజుల్లోనే ఇవన్నీ అభివృద్ధి చెందే దిశగా మారతాయని కూడా చెప్తున్నారు నాదెండ్ల మనోహర్ గారు. ఈ దిశగా తెనాలిలో అన్ని వర్గాల వారు మనకు కనిపిస్తూ ఉంటారు. స్వర్ణకారులు కనిపిస్తూ ఉంటారు, గీత కార్మికులు కనిపిస్తూ ఉంటారు, భవన నిర్మాణ కార్మికులు కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా అన్ని ప్రాంతాల అన్ని సంస్కృతులు మనకు కనిపిస్తూ ఉంటాయి. గాంధీ చౌక్, నెహ్రూ చౌక్, శివాజీ చౌక్, ఈ విధంగా మేధావులందరి పేర్లు ఇక్కడ కొన్ని సెంటర్లకు పెట్టడం వల్ల తెనాలికి మరింత శోభాయమానమైన పేర్లు పెట్టడం వల్ల మరింత పెద్ద పట్టణంగా మారనుంది. ఏదైనా సరే కార్పొరేషన్కి దగ్గరగా ఉన్న ఈ తెనాలి పట్టణం భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా మారనుందని మంత్రి మనోహర్ గారు తెలియజేస్తున్నారు. అందరి సహకారం ఉంటే కొన్ని పార్కులు కూడా అభివృద్ధి చేస్తున్నామని, అదేవిధంగా కొన్ని పథకాలు కూడా లబ్ధిదారులకు చేకూరే విధంగా ఏర్పాటు చేస్తున్నామని కూడా చెప్తున్నారు. ఆకస్మిక తనిఖీల పేరుతో మనోహర్ గారు తెనాలి పట్టణంలో అప్పుడప్పుడు తనిఖీలు చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తున్నాయని ఇక్కడ ప్రజలు, ఓటర్లు చాలామంది తెలియజేస్తున్నారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే మున్సిపల్ అధికారులు కానీ, ఇతర ప్రభుత్వ ఉద్యోగులు కానీ కదలిక వస్తుందని, పనులు త్వరగా చేస్తున్నారని కూడా చాలామంది మహిళలు కూడా ఇక్కడ చెప్తున్నారు. ఇలా తనిఖీలు చేయటం మంచిదని చెప్తున్నారు. అదేవిధంగా వచ్చే సంక్రాంతి నుంచి ఈ తనిఖీలు మరింత వేగవంతం చేస్తామని, అన్ని ప్రాంతాలను కూడా పరిశీలించి ఎక్కడ ఏ సమస్య ఉందో తెలుసుకొని పరిష్కార మార్గం పరిష్కారం అయ్యే విధంగా, సమస్యల మీద పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తానని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్న పట్టణంగా మరింత అభివృద్ధి చెందాలని కోరుకోవచ్చు. తెనాలి పట్టణం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.